హాయ్, స్వాగతం సుస్వాగతం కార్తీక ఛానల్కి. ఈరోజైతే మన కిట్టిగాడు మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టాడు. మళ్ళీ ఆ అమ్మాయి జాంబీలు పుష్కాకి అయిపోయినాయి అంట. ఆ అమ్మాయి అదేదో సర్దుతున్న యాక్షన్ చేసి సపక్కన పడిపోయింది. వాడు లటక్కన పట్టుకొని ఏం జరిగింది పీత, ఏం జరిగింది పీత అంటే నొచ్చంది నొచ్చంది అంటుంది. అది నొచ్చంది అంటుందో బొచ్చంది అంటుందో తెలియదు. పిల్లలు చక్కగా నిద్రపుచ్చారు. వాడున్నాడుగా బారానా, వాడేమో వీడియోలు చేస్తున్నాడు, వీడేమో యాక్టింగ్ చేస్తున్నారు. మొన్నేమో వాడికి కాలుకి చేతికి తలకి గాయాలైన కారు గుద్దింది కట్టుకట్టి వాడు ఒక ఫేక్ డ్రామా, వీళ్ళొక ఫేక్ డ్రామా. ఈ డ్రామాలతో యూట్యూబ్ని హడలెత్తేస్తున్నారనమాట. అసలు ఏం చేస్తున్నారో ఏంటో, వీళ్ళ ఆచారాలు ఏంటో, వీళ్ళ కట్టుబాట్లు ఏంటో మనకు తెలియట్లా. అందరూ ట్రోల్ చేసేవాళ్ళు. మొన్న కాస్త మంచి వీడియోలు చేశాడని పిల్లలు అయ్యి కాస్త ఏమనలేదు. మళ్ళీ స్టార్ట్ చేశాడు. మళ్ళీ హాస్పిటల్లో ఉందంట, పిల్లల్ని చూసుకోలేకపోతున్నాడంట. ఈ పిల్లల్నే ఇద్దనే చూసుకోలేని వాడివి మళ్ళీ ఎందుకు జాంబీలు నీకు? మళ్ళీ వెంట వెంటనే పిల్లలు ఎందుకు? మళ్ళీ అందులో త్రిబుల్స్ అంట. మొత్తం 5 మందిని నువ్వు పెంచుతావా? ఆ పిల్లకి జ్వరం వచ్చినా ఒంట్లో బాగాలేకపోయినా లేకపోతే మీ అన్నయ్య పెంచుతాడా? నీకు అసలు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? సిగ్గుందా? అసలు నువ్వేం మనిషివనరా నాయన? నువ్వు మంచోళ్ళ మంచోడిగా, చెడ్డోళ్ళ చెడ్డోడు కాదు. అసలు నీ మనస్తత్వం ఏందో అసలు ఎవరికి అర్థం కావట్లా. అసలు నువ్వు మహాముదురుగాడివి. లెగిస్తే జండు బామ్ రాసుకోవటం, కంటి నిండా కళ్ళు తెరవకుండా ఏడవటం, ఆ నోటి నిండా పళ్ళు వేసుకోవటం దరిద్రం రా దరిద్రుడా, కొంపగా దరిద్రం అట్ట ఏడిస్తే. అసలు నువ్వేం మనిషివో ఏం అర్థం కాదు. పచ్చని ఇద్దరు పిల్లలు చక్కని భార్యని ఇంట్లో పెట్టుకొని హ్యాపీగా ఉండక ఈ సాడ్ వీడియోలు ఏంది? లెగిస్తే హాస్పిటల్ పట్టడం, మళ్ళీ హాస్పిటల్లో ఉన్న మళ్ళీ డిశ్చార్జ్ అవ్వటం, అసలు ఇదే వెళ్ళటం రావటం పోవటం. నువ్వేమన్నా విహారయాత్రలకు వెళ్తున్నావా? హాస్పిటల్ అని పొద్దుగూకులు హాస్పిటల్ని చెడ్డ పేరు చేస్తున్నావు. విహారయాత్రలకు వెళ్ళే వాళ్ళు కూడా అట్ట చెప్పరు. లెగిస్తే మీరు విహారయాత్ర అంటే హాస్పిటల్లోనే మీకు విహారయాత్ర అనమాట. ఆ పిల్లలేనేమో లాస్ట్కి ఆ పిల్లలు కూడా ఆలోచించి బుద్ధి మాందులు అయ్యేటట్టు చేస్తున్నాం. పసిపిల్లలు వాళ్ళకి ఆలనా పాలనా అవి పెట్టడం కాదు, ఆమె పడిపోవటం, లేకపోతే ఆమెకంట జాంబీలు ఉండటం అంట, మళ్ళీ త్రిబుల్ డమాక్ అంట, లేకపోతే అన్నయ్య పడిపోవటం. ఈసారి నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి వీడియోలు చేసావు అనుకో, నిజంగా నీకు ఏదో ఒకటి జరిగి అట్లానే కాళ్ళు చేతులు ఇరుగుతాయి. ఎందుకు అలాంటి పనులు చేస్తున్నావు? చక్కగా యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు పెట్టాలి, చక్కగా చూస్తాం అందరం. ఆ పిల్లలు చూడు మొన్న చక్కగా ఆడుకుంటున్నారు, ఇల్లంతా ఆగం చేసుకుంటా. ఆ పిల్ల ఇంట్లోనే ఉంది, లతా పీత, ఎక్కడికి వెళ్ళాల. వీడి దొంగ నాటకాలు, దొంగ వీడియోలు. అందరికీ నువ్వు చక్కగా ఇలా యాక్షన్ చేస్తే కంటెంట్ ఇస్తున్నావు అనమాట. నువ్వు మాకు కంటెంట్ ఇస్తున్నావా, మేము నీకు కంటెంట్ ఇస్తున్నావా? అసలు చూసేవాళ్ళు ఎర్రోళ్ళ, పిచ్చోళ్ళ, తిక్కలోళ్ళ?
అసలు నీ ఆచార వ్యవహారాలు ఏందో కూడా అర్థం కావట్లే. లెగిస్తే మీ అన్నన్న పడిపోతాడు, లేకపోతే పిల్లలు బాగలేదంటాడు, ఉయ్యాలు ఇరిగిద్దంటావు, లేకపోతే పీత పడిపోయిందంటావు. నువ్వు మాత్రం పడవు, ఎందుకంటే నువ్వు వీడియో తీయటానికి కెమెరామెన్ కదా, మళ్ళీ డైరెక్టరు నువ్వే, మాటలు పాటలు స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా నీదే కదా. నువ్వు డైరెక్టర్ కాబట్టి నీకేం జబ్బులు రావు, నువ్వు అసలు పడిపో, నువ్వు స్ట్రాంగ్ మనిషి, అంటే మంచి బాడీ బిల్డర్ అనమాట. నీకు జబ్బులు రోగాలు ఏం రావు. అంటే నువ్వు ఒక అదృశ్య మనిషివి, లేకపోతే నువ్వు ఎంత విచిత్రంగా అడివి, లేకపోతే నీకేమన్నా సూపర్ పవర్స్ ఉన్నాయా? నువ్వు ఒక్కడే పడిపోవు, మీ ఇంట్లో అందరు పడిపోతారు, అందరు పడిపోతారు, అందరు లెగుస్తారు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ తింటారు, మళ్ళీ షోకులు చేసుకుంటారు, మళ్ళీ కొత్త బట్టలు వేసుకుంటారు, మళ్ళీ ఏమో వీడియోలు తీస్తారు, మళ్ళీ విహారయాత్రలకు వెళ్తారు, బాగానే తింటారు, మళ్ళీ సడన్గా పడిపోతారు. మీకేమన్నా ఫిట్స్ జబ్బులు ఉండింది సడన్గా పడిపోయి సడన్గా లెగవటం? అసలు మీకు వైద్యం చేసే డాక్టర్ ఎవరో కానీ ఆయనకి దండం పెట్టాలయ్యా, ఆయన దేవుడు అనుకుంటా, ఒక్క రోజులో తగ్గించేసి పంపిస్తారు. మరి హాస్పిటల్లో పీత ఉంటే ఆ వీడియోలు చూపించాలి కదా మాకు, ఆ వీడియోలు ఏం చూపించలేదు. మీ అన్నయ్య పడిపోయింది వీడియోలు చూపించలే. మీ ఇల్లే మీకు హాస్పిటల్, మీకు అన్నీ వీడియోలు తీసుకోవటానికి నాటికలు, సీరియల్స్, సినిమాలు, డ్రామాలు, నాటకాలు అన్నీ తీసుకొని మీ ఇల్లే అనమాట. మీ ఇల్లే ఏమన్నా ఫిల్మ్ సిటీ ఏంది? ఇంట్లోనే అన్నీ చేస్తూ ఉంటావు. లేకపోతే మొన్న హోమ్ టూర్ చేసావు, మళ్ళీ 30 లక్షలు పెట్టి కొన్నాను, మళ్ళీ మాది కాదంటున్నావు. అసలు నీ వ్యవహారం నీకేమైనా మెంటల్ ఎక్కిందో అది పిచ్చి ఎక్కింది? నువ్వేం మాట్లాడతాలో నీకు అర్థం కావట్లేదా? లేకపోతే నీ మైండ్ నీ చేతిలో లేదా? అందరు తిట్టమంటే ఎందుకు తిట్టరు? అంతమంది సబ్స్క్రైబర్స్ని పిచ్చోళ్ళని చేస్తున్నావు ఏంది? వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఉందిలే, అందుకని వాళ్ళు చూస్తున్నారు. నీకు నా సిగ్గు ఉండాలి. అందరూ నన్ను అభిమానిస్తున్నారు, వాడి అభిమానం పోగొట్టుకూడదని మంచి వీడియోలు చేయమన్నా పిల్లల వీడియోలు చేసావు, హోమ్ టూర్ చేసావు, అది అని ఇది అన్నావు. అక్కడ కూడా ఏదో ఒక హెల్త్ పెడతానే ఉంటావు, అది మాది కాదంటావు. మనుషులు రెచ్చగొట్టడానికి పుట్టేవట్టుంది నువ్వు. అసలు నువ్వేం మనిషివిరా బాబు, ఎవరికి అర్థం కావట్లా. నీకు మాత్రం సూపర్ పవర్స్ ఉన్నాయి, నువ్వు సూపర్ మ్యాన్వి. అట్ట జయ్యని పోతావు, జియ్యని తగ్గిస్తావు. ఆ పిల్లలు ఇంటి నిండా ఆగం చేశారు. అక్కడ లత ఉంది, లత వైపు ఆ పిల్ల చూస్తున్నారు. అవన్నీ ఆగం చేస్తా అమ్మాయి ఊడ్చిద్ది, నువ్వు నీళ్ళు పోస్తావా? ఎట్ట పోస్తావు? నీకు చేత కాదు, పక్కన వాళ్ళని పిలుస్తా అంటున్నావు. అది సరే, బాగున్న నీ భార్యని ఎందుకు పొద్దు జబ్బు చేస్తావు, జబ్బు ఉన్నట్టు చేస్తావు? అట్టా ఉంది ఉంది అని చేస్తే అది విశ్వానికి కనెక్ట్. నిజంగా మీ ఆవిడకి జబ్బులు వస్తాయి. ఎందుకు? మంచిగా ఆరోగ్యంగా ఉండి చక్కగా పిల్లల్ని చూసుకునే తల్లి నాటు చేస్తున్నావు. తండ్రి ఉన్నా లేకపోయినా తల్లి అనేది పిల్లలకు ఉంటేనే చూసుకుంటారు తెలుసా?
నీకు తల్లి విలువ ఏం తెలియట్లేదు. ఆ పిల్లని ఎందుకు పొద్దు జబ్బుగా చూపిస్తావు? నీకు ఆ సిగ్గు శరం అనేది ఏం లేదు, అర్థమైందా? ఎద్దంటి తండ్రి కంటే ఏకులు పుట్టంట, తల్లి ఉండటం మేలంట. ఎందుకంటే తండ్రి ఏమి అంతగా పిల్లల్ని ఎలా చూస్తాడు, ఎలా తెలుస్తుంది నీ తండ్రికి? తల్లికే కదా అన్ని విషయాలు తెలిసేది. తండ్రి అంటే సంపాదించుకురావటం, పిల్లల్ని కొద్దిగా చూసుకోవటం, కానీ బాధ్యత ఎవరిది? తల్లిది. కాబట్టి తల్లే ఉండాలి. తల్లిని ఆరోగ్యవంతురాలు తీసుకెళ్ళి జబ్బుదాన్ని చేసి నీ ఇష్టం వచ్చినట్టు అసలు నువ్వు ఏం చేస్తున్నావేమో. అసలు నువ్వు మానవ జాతిలో విచిత్రమైన మనిషిలాగా ఉంటావు. అబ్బబ్బా, అసలు నీ నాటకాలు, నీ కథలు, నీ కార్యక్రమాలు. అప్పుడే చికెన్ వండుకున్నారు, అప్పుడే ఏదో గారెలో బూరెలో వండుకున్నారు, అప్పుడే తిన్నారు, అప్పుడే తెల్లారి పడిపోయారు. తింటున్నారు, పడిపోతారు. అదేందో చెక్క గారెలు బొక్క గారెలు వండుకున్నారన్నావుగా, చికెన్ వండుకున్నారు, అయిపోయిందా ఇంకా నీ సోది వీడియో? నువ్వు మంచి వీడియోలు చేస్తే నీకు బాగుంటుందని అనుకుంటున్నాను. విన్నారా వీడి సోది వీడియోలు? ఇంకా వీడికి మనం ఏం చెప్పలేం. ఇంకా ఈ మనిషి మారడు, ఇంకా అంతే. వీడి జన్మంతా ఏడుపు, జండు బామ్. జండు బామ్కి వీడు బాగా లింక్ ఉంది. నీ మాటలు అదుర్స్, మేము బెదుర్స్. ఎందుకంటే నీ మాటలకి అసలు బాగా అడిక్ట్ అయిపోయాం. అదే మామూలుగా మద్యానికి అట్లా అడిక్ట్ అయిపోతే మత్తి పానీయాలకి అట్టా నీ మాటలు అడిక్ట్ అయిపోయాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, subscribe my channel. Thank you.